శ్రీ చైతన్య స్కూలుకు సంబంధించిన హాస్టల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుండా పాసిపోయిన అన్నం పెడుతున్నారని ఆగ్రహించారు విద్యార్థి సంఘ నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు. హాస్టల్ నిర్వాహకులు ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కుతూ డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్లను వాడుతున్న జిల్లా అధికారులు ఇటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం విద్యార్థుల పాలిట శాపంగా మారిందని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా కేంద్రం 2వ వార్డులో ఉన్న శ్రీ చైతన్య హాస్టల్లో ఉంటున్న విద్యార్థులకు పాసిపోయిన అన్నంతో పాటు గుడ్లు, కూరగాయలు పాడైనవి పెడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘ నాయకులు యాజమాన్యంతో వాగ్వాదానికి దిగారు. పాడైన ఆహారం పెట్టడంతో విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు హాస్టల్కు వచ్చి చూడగా ఫుడ్ పాడై ఉండటంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వేల కొద్ది ఫీజులు తీసుకున్నా పిల్లలకు నాణ్యమైన ఆహారం పెట్టడం లేదని వారు మండిపడ్డారు. అనేకసార్లు ఇలాంటి ఘటనలు జరిగినా యాజమాన్యం వైఖరి మారడం లేదని పేరెంట్స్ ఆరోపించారు. హాస్టల్పై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ నాయకులు వివేక్ డిమాండ్ చేశారు.
ఈ రోజు సిద్దిపేట పట్టణంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలలో హాస్టల్ ఏర్పాటు చేసింది. ఇక్కడ హాస్టల్ ఉన్నటువంటి విషయం ఏ ఒక్క సిద్దిపేట ఉన్నటువంటి ఎంక్వైరీ ఆఫీసర్కి తెలియదా? హాస్టల్లో ఫుడ్ ఇన్స్పెక్ట్ చేయాలని చెప్పి ఫుడ్ ఇన్స్పెక్టర్ తెలియదా? వీళ్ళు తినేటువంటి ఫుడ్లో పాచిపోయిన అన్నం పొద్దుగాల పెట్టింది, మాడిపోయినటువంటి గుడ్డు పెడుతున్నారు పిల్లలకి. మరి ప్రైవేట్ హాస్టల్లో లక్షల లక్షల ఫీజులు వసూలు చేసి ఇలా న్యాయమైనటువంటి ఫుడ్ పెట్టట్లేదు ఈ యొక్క కళాశాల యాజమాన్యము, పాఠశాల యాజమాన్యము. ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలలకు, ప్రైవేట్ హాస్టళ్లకు విపరీతమైనటువంటి పర్మిషన్ ఇచ్చిన గవర్నమెంట్ వాటిపైన ఎందుకు పర్యవేక్షణ చేస్తలేదు? ఫుడ్ ఇన్స్పెక్షన్ ఎందుకు జరగట్లేదు? అదేవిధంగా ఈ యొక్క కళాశాల యాజమాన్యాలు కూడా పైసల వసూలకు తెరలేపారు, వాళ్ళ ఫీజులు దండ కోసం తెరలేపి తప్పించి విద్యార్థుల యొక్క పరిరక్షణ కానీ విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ లేకుండా ఈరోజు మొత్తం నిర్వీర్యం చేస్తా ఉన్నారు. మరి దీనిపైన వెంటనే యొక్క DO కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ వీటిపై చర్యలు తీసుకొని రేపటిలోగా ఈ యొక్క చర్యలు తీసుకొని దీన్ని సీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ సిద్దిపేట శ్రీ చైతన్య బ్రాంచ్ ని ఖచ్చితంగా ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు దీన్ని ఒకసారి తనిఖీలు చేయాలి ఖచ్చితంగా. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. ఈ బాలలను కూడా లేకుండా ఈ శ్రీ చైతన్య యాజమాన్యము లక్షల ఫీజులు దండుకొని ఈ అన్నము ఈ గుడ్డు పెడుతున్నారు. ఫీజులు కట్టకపోతే ఒక నెల కానీ ఒక 2 రోజులు లేట్ అయితే హెడ్ ఆఫీస్ నుంచి ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి. ఒక్క రూపాయి డ్యూ లేకుండా మొత్తం ఫీజులు మేము ఇచ్చాము. ఇగో ఇచ్చి ఈ రోజు మా అబ్బాయికి బాగలేదంటే వీడికి వస్తే ఈ ఫుడ్, ఈ గుడ్డు, ఈ గుడ్డుని ఫీజు, ఈ గుడ్డుని ఈ ఫుడ్డుని చూస్తే పిల్లల గుడ్డ తలుక్కపోయి ఒక్కొక్క పిల్లగాడు రిక్వెస్ట్ తో దారుణంగా సార్ మాకు ఇటువంటి ఫుడ్ పెడుతున్నారు, మీరు ఒకసారి రండి, మేము బయటకు పోయిన వాళ్ళు లోపలికి తీసుకొచ్చి మరీ చూపిస్తున్నారు.
ఎగ్జాక్ట్ ఎడున్నారా?
ఈ ఫుడ్ తింటే పిల్లలు అస్వస్థత కాదు. ఇది నేను శ్రీ చైతన్య యాజమాన్యానికి దండం పెట్టి చెప్తున్నాను. ఇట్లాంటిది మాత్రం మళ్ళీ ఏ పిల్లల భవిష్యత్తు ఆడుకోవద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను.